కొనుము దేవా ఈ నా శేష జీవితం. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు, అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, దేవా శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్. శపించబడిన అంజూరం, శపించబడిన అంజూరం. అంజూరం తెలుసా? చాలామందికి అంజూరం తెలుసుంటుంది. అంజూరం అంటే మేడి, సీమ అత్తి అని వాటికి పేర్లు కూడా ఉంటాయి. ఇది మోరేసి కుటుంబానికి చెందింది. నేనేం చెప్తున్నానంటే అంజూరం గురించి చెప్తున్నా. ఇప్పుడు మనం జామకాయ తింటాం తింటాం కదా. ఆ జామకాయ చూడంగానే మనకి ఏం తెలీదు ఒక దాని గురించి. కానీ తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ పండు ఏ విధంగా మనకి మేలు చేస్తుంది, ఏ విధంగా దాంట్లో ఎటువంటి మంచి ఉంది, అది తింటే మన ఆరోగ్యానికి ఎటువంటి మేలుకరంగా ఉంటుంది అని ఆలోచించము. కానీ ఆలోచిస్తే ఏ మనకి దొరికేటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి మనకి చాలా వరకు మేలు చేసాయి. అయితే వీటన్నిటిలో కల్లా ఈ అంజూరం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. ఇది కొన్ని వేల సంవత్సరాలు పారసీ దేశం నుంచి ఈ యొక్క పండుని సాగు చేస్తూ అలా అలా వస్తూ ప్రపంచమంతా కూడా ఈ చెట్టు పేరు పొందిందనమాట. దీని శాస్త్రీయ నామం కూడా పీకస్ కారికో అని అంటారు. అయితే ఈ అంజూరము దీని రుచి ఎలా ఉంటుందంటే వగరుగా, పులుపుగా, తీయగా ఇది ఉంటుంది దీని రుచి.
జాగ్రత్తగా వినండి. దీని రుచి ఎలా ఉంటుందంటే వగరుగా, పులుపుగా, తీయగా ఉంటుంది. అయితే ఇది మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఎలా? డీహైడ్రేషన్, వేడి ఎక్కువగా ఉన్నా తగ్గిస్తుంది. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నా ఇది తింటే శరీరానికి రక్తం బాగా పడుతుంది. అలాగే నిద్ర పట్టకపోయిన స్థితిలో ఉంటే కూడా ఈ యొక్క పండు తినటం వలన నిద్రలేమి తగ్గిద్ది, శరీరానికి నూతన ఉత్సాహం, అంటే శరీరంకి బలం వస్తుంది, శక్తిని. ఎన్నో రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఈ ఫ్రూట్లో ఉన్నాయి. అది మన శరీర మన బాడీకి ఉపయోగించబడేటువంటి ఎన్నో రకాలైన ఇది ఉంది. ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి కదా దీంట్లో. ఏమేం చేసిద్దంట ఇది? డీహైడ్రేషన్ తగ్గించిద్ది, రక్తహీనత, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి రక్తం తక్కువ కదా, రక్తహీనతను పోగొట్టి మంచి ఉంటుంది. ఈ చెట్టు కూడా ఎలా ఉంటుందంటే పొట్టిగానే, మరీ అంత హైట్ ఉండదు, పొట్టిగానే ఉంటుంది, పొడవు తక్కువ, వెడల్పు ఎక్కువగా ఉంటుంది. దీని ఆకులు బొప్పాయి చెట్టు తెలుసు కదా మీకు, బొప్పాయి ఆకుల్లాగా ఉంటాయి. చూసారా ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయి అంజూరము. ఉన్నాయా? చాలా మంచి లక్షణాలు. అయితే ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి ఈ అంజూరమును దేవుడు ఎందుకు శపించాడు? ఈ లక్షణాలు మరి నీలో మన నాలో ఉన్నాయా? ఒకసారి పరీక్షించుకుందామా? ఎటువంటి లక్షణాలు? అంజూరానికి ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి కదా, అయితే శపించబడింది అది. మరి ఈ అంజూరం స్థానంలో మనమున్నాం, మనల్ని ఒకసారి చూసుకుందాం ఆ పండులాగా. నేను నా స్థితి ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది, నేనే విధంగా ఉన్నాను, ఎందుకు నాకు ఈ స్థితిలో ఈ ఈ విధంగా, అంటే అన్ని మంచి లక్షణాలు ఉన్న చెట్టును శపించాడు అంటే అసలు మనం పుట్టుకతోనే పాపంలోనే ఉన్నవాళ్ళం, శాపంలో ఎదుగుతున్న వాళ్ళం. అయితే ప్రభు మన పాపాన్ని శాపాన్ని తొలగించి ఏం చేశాడు? మనల్ని పవిత్రులుగా చేసి ఆ శాపాన్ని పోగొట్టడానికి ఈ లోకానికి తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద నరులు ఎలా జీవించాలో అనే దాని గురించి పుస్తకంలో, బైబిల్ గ్రంథంలో, పవిత్ర గ్రంథంలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మన కొరకు రాయించాడు. వింటున్నాం మనము, చాలా బాగా పాటలు పాడతాం, చాలా బాగా ప్రార్థన చేస్తాం, మంచిగా దేవుని వాక్యాలు చెప్పినవి చాలా గుర్తుపెట్టుకుంటాం. మన సండే స్కూల్ పిల్లల్ని అడిగినా కానీ ఏది కంఠస్థ వాక్యాలు చెప్పండి అంటే పిల్లలు చక్కగా టకటక సండే స్కూల్ వాక్యాలు చెప్తారు. మనం కూడా ఏదన్నా ఆది యందు దేవుడు అనగానే వాక్యాలు చెప్తారు, ఒక రెఫరెన్స్ చెప్పంగానే వాక్యాలు చెప్పుకుంటున్నాం. కానీ ఎందుకని మనం చక్కగా ఎదగలేకపోతున్నాం ఆత్మీయ స్థితిలో? ఇంకా ఎందుకు అంటే దేవుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఫలాలను చూశాడు. అర్థమవుతుందా? దేవుడు ఫలాలను చూశాడు. ఈ చెట్టు ఆకులు పెద్దగా ఉంటాయి. ముందుగా చెట్టు బాగా ఆకులతో నింపబడి ఆకుల మధ్యలో ఈ కాయలు వస్తాయి. అంటే ఆకులు కాయలు ఒకే కలర్లో ఉంటాయి. ఆ కాయ పెరిగే కొద్దీ దాని యొక్క అది ఉనికి బయటపడుతుంది. అర్థమవుతుందా? దాని ఉనికి అనేది బయటపడుతుంది. అప్పుడే ఆ చెట్టు ఫలించింది, దీని కాయలు శ్రేష్టంగా ఉన్నాయి అని. దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే మనల్ని చూస్తున్నాడు, మన ప్రార్థన వింటున్నాడు. సమీపంగా రావాలని నువ్వు దుఃఖపడుతూ మోకరించినప్పుడు దేవుడు సమీపంగా వస్తున్నాడు. కానీ ఎందుకని తన తను ఇంకా ఒక అడుగు మనకి దూరంలో ఉంటున్నాడు అంటే ఫలాలు ఆ చెట్టుకి ఉన్నాయి, ఆత్మీయ ఫలాలు మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కానీ మనము చూడటానికి చక్కగా ప్రార్థనలో, వాక్యంలో, అన్నిట్లో, మనుషుల యొక్క మన్ననలో, మనుషుల్ని ప్రేమించటంలో, వారికి సహాయం చేయటంలో, దేవుని పనులలో, దేవుని కార్యక్రమాల్లో ఎంతో విరివిగా వాడబడుతున్నాం. కానీ దేవుడు ఎందుకు ఇంకా ఒక అడుగు వెనక వేస్తున్నాడు అంటే ఆయన మనకిచ్చిన ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆత్మీయంగా ఎదిగే ఫలాలు ఏది? ప్రార్థించటం, వాక్యం చెప్పటం, ఇతరులను ఏ విధంగా ట్రీట్ చేయాలి. ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఎందుకు ఈ బిడ్డ ఇంత దుఃఖపడుతుంది, దేని గురించి దుఃఖపడుతుందంటే ప్రతి ఒక్కరము పరలోక రాజ్యానికి వెళ్ళటానికే సిద్ధపాటు కలిగి ఉన్నాం. కానీ దేవుడు ఇచ్చినటువంటి ఫలాలు, ఆత్మీయ ఫలాలు ఇతరులకు, అంటే దేవుని సన్నిధానానికి రాలేక వెనుకబడిపోతున్న బిడ్డలకు ఏ విధంగా అందించలేకపోతున్నాం. మనకిచ్చిన ఫలాల్ని మనమే దాచేసుకుంటున్నాం. ప్రభు చూస్తున్నాడు ఏమని, ఈ బిడ్డకు నేను ఇన్ని ఫలాలు అనుగ్రహించాను, ఇంత ఈ ఇంత మంచి ఆత్మీయ స్థితిని అనుగ్రహించాను, కానీ తనకిచ్చినటువంటి ఆత్మీయ స్థితిని ఇతరులకు పంచలేకపోతుంది. జాగ్రత్తగా వినాలి. ఆత్మీయ స్థితిని పంచలేక ఆత్మీయంగా ఎవరైనా బాధపడుతుంటే ఆ బిడ్డను దగ్గర తీసుకొని ఆత్మీయంగా దేవుని మాటలు చెప్పి ఓదార్చలేని పరిస్థితి. బిడ్డ ఆత్మీయంగా జారి పడిపోతుంటే బిడ్డలను లేవనెత్తలేని స్థితి. ఏ ఎటు ఏ విధంగా మన ఆత్మీయ జీవితం ట్రావెల్ చేస్తుంది?
ఏ వైపు వెళ్తుంది? వాక్యానుసారంగానే అనుకుంటున్నాం, వాక్యానుసారంగానే మేము వెళ్తున్నాం, మా దారి వాక్యమే, మా వెలుగు వాక్యమే, మేమే యేసయ్యని మోస్తున్నాం అని అనుకుంటున్నాం. కానీ ఎందుకని ఫలాలను మేము వృద్ధి చేసుకోలేకపోతున్నాం? మనం కొన్ని ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకుంటాం. మనం పండ్లు తెచ్చి పెట్టుకున్నప్పుడు ఆ పండ్లు అలా చూస్తూ, అబ్బా ఈ జామకాయ భలే ఉంది, ఇవి బనానా చాలా స్వీట్గా ఉంది, ఈ మ్యాంగో ఇంకా బాగుంది, గ్రేప్స్ చాలా బాగున్నాయి చూడటానికి అని బాగున్నాయి బాగున్నాయి అనుకుంటూ వాటిని అలా చూస్తున్నాం అనుకో, కొన్ని రోజులకి ఏమవుతుంది? ఏమవుతాయి? ఆ పండ్లు పాడైపోతాయి. పాడైపోవా? పాడైపోయి తినటానికి కూడా పనికిరావు. అలా అని ఆ పండ్లని చూస్తున్నాం కానీ వాటిని తీసి పక్కన వాళ్ళకి అందించలేకపోతున్నాము కదా. ఎందుకని ప్రభువు కొంతమందికి ఎన్నో ఆత్మీయ వరాలతో ఫలాలతో నింపుతున్నాడు. నింపిన వర వరాలను ఫలాలను ఏం చేస్తున్నామంటే ఇంకా దేవుని సన్నిధిలో ముసుగు ముసుగు వేసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసి కన్నీళ్లు కారుస్తున్నాం. కానీ దేవా, నువ్వు ఇచ్చిన ఈ ఆత్మీయ ఫలాలను ఏ విధంగా నేను ఉపయోగించలేకపోతున్నాను, నాకు మీరిచ్చిన ఆత్మీయ ఫలాలను ఇతరులకు పంచేటువంటి ప్రార్థన ఆత్మను నాకు దయచేయి ప్రభువా, నేను నిబ్బరం కలిగి ధైర్యంతో ఉండాలి. కొంతమంది అయితే ఆత్మీయంగా ఎదుగుతున్న బిడ్డలను చూసి అవహేళన చేసే వాళ్ళే ఉంటారు. మన దైనందిన జీవితంలో మన యొక్క జరిగిపోయిన దినములలో బ్యాక్ చూసుకుంటే ఎగతాళి చేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఎగతాళి చేసిన వాళ్ళైనా ఒక రోజుకి ఎక్కడికి రావాలి? ప్రభు సన్నిధానానికే రావాలి. వారిని చూసి మనం వదిలిపెడుతుంటాం, అబ్బా వీళ్ళు ఎప్పుడు నన్ను తోలనాడుతుంటారు, ఎగతాళి చేస్తాడు, చీ వీళ్ళకి అసలు యేసయ్య గురించి చెప్పకూడదు, ఎందుకు నాకు అవసరం లేదు, వీళ్ళు ఎట్టబోతే నాకెందుకు అనేటువంటి కఠినమైన ఫలము మనలో ఉంది కదా. దేవుడేమో మంచి అమృతం లాంటి స్వీట్ కలిగినటువంటి ఫలాలను మనకిస్తే మన హృదయాలను ఏం చేసుకున్నామంటే ఇతరులను బట్టి, వారు మనకు చేస్తున్న చెడు కార్యములను బట్టి కఠిన ఫలాలుగా మారిపోతున్నాం. కఠిన ఫలాలు దేనికైనా పనికొస్తాయా? దేనికి పనికిరావు. అలాని కుళ్ళిపోయిన ఫలాలు కూడా ఎవరికి పనికిరావు. చూస్తూ చూస్తూ ఒకవేళ మనం కొనగలుగుతామా? కొనలేము కదా. దేవుడిచ్చిన ఆత్మీయ ఫలాల్ని ఏం చేయాలి? జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించాలి. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన ఈ ఫలాలను, ఈ యొక్క ఆత్మీయ స్థితిని పంచుకో ఎవరో ఒకరితో. వాళ్ళు నవ్వని, ఎన్ని నెగతాలు చేయని, నీ వెనకాల ఎన్ని మాటలైనా అనుకోని, అది కాదు. నువ్వు మనం ఏం చేయాలి? ప్రభువుని అడగాలి. ఏమని? ప్రభువా, మీరు ఇచ్చినటువంటి ఆత్మీయ జీవితం, నువ్వు ఇచ్చిన ఈ సాక్ష్యం నీ కొరకై వాడబడినట్లుగా నాలో నుంచినటువంటి ఫలములను వరములను ఇతరుల కొరకు కూడా. ఎందుకంటే ప్రభువు ఒక విత్తనము భూమి మీద వేస్తే ఎన్నో ఫలాలు వస్తాయి కదా. ఒక్క విత్తనమే చాలా మందికి తినటానికి యోగ్యకరంగా మారుతుంది, అవునా కాదా? మరి నువ్వు చెప్పినటువంటి ఆ సాక్ష్యము విన్న వ్యక్తి హృదయంలో కార్యము జరగచ్చు, లేకపోతే ఆ చెప్పుకున్న వ్యక్తి ఇంకొకరితో పంచుకుంటారు, ఇదిగో ఆ అక్క ఇలా ఉండేదంట, దేవుడు ఇలా, దాన్ని బట్టి అవతల స్థితి మారిపోవచ్చు, అవునా కాదా? సో మనకిచ్చిన ఫలాలని, ఆత్మీయ స్థితిని మనం ఏం చేయాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి, నేను ఎలా దీన్ని సద్వినియోగపరచుకోవాలి, ఏ విధంగా నేను ఈ ఆత్మీయ జీవితాన్ని నువ్వు నాకు మీరు నాకు ఇచ్చిన యేసయ్య ఈ ఆత్మీయ స్థితిని ఏ విధంగా పంచిపెట్టాలి, ఏ విధంగా నేను ఆహారంగా మారాలి, రొట్టెగా మారాలి అని మనం ప్రభు దగ్గర కన్నీటితో ప్రార్థించి అడిగినప్పుడు మనకిచ్చినటువంటి ఈ ఆత్మీయ స్థితి జీవితానికి.